అందరికీ నమస్కారం అండి. నా పేరు లకిత. సత్య ఏజెన్సీస్లో ప్రోడక్ట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. సత్య ఏజెన్సీస్ చెన్నైలో 250 స్టోర్స్ సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. ప్రజెంట్ మన ఏపీలో వచ్చేసరికి నరసరావుపేటలో వచ్చేసరికి 24th showroom అనేది సక్సెస్ఫుల్గా ఈరోజు ఓపెన్ చేశారు. ఓపెనింగ్ ఆఫర్ కింద వచ్చేసరికి 30,000 పైన కొన్న ప్రతి కస్టమర్కి గోల్డ్ కాయిన్ అనేది ఫ్రీగా వస్తుంది. 20,000 పైన కొన్న కస్టమర్కి వచ్చేసరికి రెండు చైర్స్ అనేది ఫ్రీగా ఇస్తున్నాం. ఇది కాకుండా మన సత్యాలో వచ్చేసరికి 32 ఇంచెస్ నుంచి 75 ఇంచెస్ వరకు fridge, washing machine, AC, small appliances ఏవైనా కానీ అన్నీ చాలా తక్కువ ప్రైస్లో అవైలబుల్లో ఉన్నాయి. ప్లస్ మన ఓపెనింగ్ ఆఫర్ కింద ఐఫోన్ 15 వచ్చేసరికి 52,000, ఐఫోన్ 13 వచ్చేసరికి 52,900కి వచ్చేసరికి 32 ఇంచెస్ నుంచి 75 ఇంచెస్ వరకు ఓఎల్ఈడి ప్రతి ఒక్క స్మార్ట్ టీవీ అనేది చాలా తక్కువ ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయి. మన దగ్గర స్మార్ట్ టీవీ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 8,000. దీంతో పాటు fridge, washing machine, AC, small appliances ప్రతిదీ కూడా చాలా తక్కువ ప్రైస్లో మన సత్యాలో అవైలబుల్లో ఉన్నాయి. ఇది కాకుండా మనకు వచ్చేసరికి ఐఫోన్ అనేది ప్రతి ఒక్కరికి లైఫ్లో ఒకసారైనా యూజ్ చేయాలనే ఒక డిజైర్ ఉంటుంది. వాళ్ళ కోసం మన సత్యాలో వచ్చేసరికి ఓపెనింగ్ ఆఫర్ కింద ఐఫోన్ 13 వచ్చేసరికి 53,900కి అవైలబుల్ ఉంది. ఇది చాలకుండా ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది. దాంతోపాటు క్రెడిట్ కార్డ్ క్యాష్ బ్యాక్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఫైనాన్స్ ఈఎంఐస్ అన్నీ కూడా కస్టమర్కి అవైలబుల్ ఉన్నాయి. ఐఫోన్ 15 వచ్చేసరికి 72,900కి అవైలబుల్లో ఉన్నాయి. ఇది కాకుండా మన సత్యాలో పర్చేస్ చేసిన ప్రతి ఒక్క కస్టమర్కి ఖచ్చితమైన బహుమతి అనేది.